ఈ రోజు మన టాపిక్ గర్భధారణ సమయంలో చేయవలసినవి మరియు చేయకూడనివి, ముఖ్యమైన భద్రతా చిట్కాలు, వీటి గురించి తెలుసుకోబోతున్నాము. హలో ఫ్రెండ్స్, మా ఛానెల్కు స్వాగతం. గర్భధారణ అనేది స్త్రీ జీవితంలో ఒక అందమైన మరియు ముఖ్యమైన దశ. ఈ సమయంలో తల్లి మరియు బిడ్డ ఇద్దరికీ ఆరోగ్యం పట్ల సరైన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఈ వీడియోలో సురక్షితమైన మరియు ఆరోగ్యకరమైన ప్రయాణాన్ని నిర్ధారించడానికి గర్భధారణ సమయంలో ముఖ్యమైన చేయవలసినవి మరియు చేయకూడని వాటిని అర్థం చేసుకుందాం. గర్భధారణ సమయంలో చేయవలసినవి. మొదట, గర్భధారణ సమయంలో మీరు ఏమి చేయాలో మాట్లాడుకుందాం. సమతుల్య మరియు పోషకమైన ఆహారం తీసుకోండి. శిశువు పెరుగుదలకు తోడ్పడటానికి పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, ప్రోటీన్లు మరియు పాల ఉత్పత్తులను చేర్చండి. హైడ్రేట్గా ఉండటానికి మరియు మలబద్ధకాన్ని నివారించడానికి రోజంతా పుష్కలంగా నీరు త్రాగండి. మీ వైద్యుడు సూచించిన విధంగా ఫోలిక్ యాసిడ్, ఐరన్ మరియు కాల్షియం వంటి ప్రినేటల్ విటమిన్లు మరియు సప్లిమెంట్లను తీసుకోండి. మీ ఆరోగ్యం మరియు శిశువు అభివృద్ధిని పర్యవేక్షించడానికి క్రమం తప్పకుండా ప్రినేటల్ చెక్ అప్లను పొందండి. మీ వైద్యుడిని సంప్రదించిన తర్వాత నడక లేదా ప్రినేటల్ యోగా వంటి తేలికపాటి శారీరక శ్రమలో పాల్గొనండి. తగినంత విశ్రాంతి మరియు నిద్ర పొందండి మరియు మీరు అలసిపోయినప్పుడు మీ శరీరం చెప్పేది వినండి. మంచి పరిశుభ్రతను పాటించండి మరియు విశ్రాంతి మరియు సానుకూల ఆలోచన ద్వారా ఒత్తిడి లేని జీవితాన్ని గడపండి. గర్భధారణ సమయంలో చేయకూడనివి. ఇప్పుడు, గర్భధారణ సమయంలో మీరు ఏమి నివారించాలో అర్థం చేసుకుందాం. మద్యం, సిగరెట్లు లేదా పొగాకు వాడవద్దు, ఎందుకంటే అవి శిశువుకు తీవ్రంగా హాని కలిగిస్తాయి. జంక్ ఫుడ్, ప్రాసెస్ చేసిన ఆహారాలు మరియు అదనపు చక్కెరను నివారించండి. ఇది సమస్యలకు దారితీస్తుంది.
మీ వైద్యుడిని సంప్రదించకుండా మూలిక లేదా ఇంటి నివారణలతో సహా ఎటువంటి మందులు తీసుకోకండి. గాయం లేదా ఒత్తిడిని కలిగించే బరువులు ఎత్తడం మరియు కఠినమైన వ్యాయామం మానుకోండి. పచ్చి లేదా తక్కువగా ఉడికించిన ఆహారాలను తినవద్దు, ఎందుకంటే అవి ఇన్ఫెక్షన్లకు కారణమవుతాయి. చాలా టీ లేదా కాఫీ వంటి అధిక కెఫిన్ను నివారించండి. ఒత్తిడి, ఆందోళన మరియు ప్రతికూల భావోద్వేగాలకు దూరంగా ఉండండి, ఎందుకంటే అవి తల్లి మరియు బిడ్డ ఇద్దరినీ ప్రభావితం చేస్తాయి. ముగింపు. గర్భధారణ సమయంలో సరైన చేయవలసినవి మరియు చేయకూడనివి పాటించడం ఆరోగ్యకరమైన తల్లి మరియు సురక్షితమైన బిడ్డను నిర్ధారించడంలో సహాయపడుతుంది. ప్రతి గర్భం ప్రత్యేకమైనది, కాబట్టి ఎల్లప్పుడూ మీ వైద్యుడి సలహాను అనుసరించండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆరోగ్య అవగాహన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు మరియు జాగ్రత్తగా ఉండండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.